సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ అరవై ఏడవ అధ్యాయము. అంగదుడు మొదలగు వానరులు రామునితో తాము సీతను చూశామని, సీత లంకలో క్షేమంగా ఉందని, ఆమె రావణుని అంతఃపురంలో బందీగా ఉందని, రాక్షస స్త్రీలు ఆమెను భయపెడుతున్నారని, సీత ఎల్లప్పుడూ రాముని తలుచుకుంటూ ఉందని, రావణుడు ఆమెకు రెండు మాసముల గడువు ఇచ్చాడని గబగబా గాబరాగా కలగాపులగంగా చెప్పసాగారు. రాముడు వారిని ఆపి వారితో ఇలా అన్నాడు. ఓ వానరులారా, సీత ఎక్కడ ఉంది? నా గురించి ఏమని అనుకుంటూ ఉంది? సీతను ఎవరు చూశారు? ఆ విషయాలన్నీ నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ వానరులందరూ సీతను చూసిన హనుమంతుడిని ముందుకు తోశారు. అప్పుడు హనుమంతుడు తన ఎదురుగా ఉన్న రామునికి లంక వైపుకు తిరిగి లంకలో ఉన్న సీతమ్మకు నమస్కరించి సీతను తను ఎలా చూసింది, సీత లంకలో ఎలా ఉన్నది, రాముని గురించి ఏమనుకుంటూ ఉన్నది చెప్పనారంభించాడు. ఓ రామా, నేను నూరు యోజనముల దూరమున్న సముద్రమును దాటి లంకకు చేరుకున్నాను. లంకలో సీత కోసం అన్ని చోట్లా వెతికాను. రావణుని అంతఃపురంలో నేను సీతను చూశాను. సీత తన ప్రాణములన్నీ నీ మీదనే పెట్టుకుని జీవిస్తూ ఉంది. ఆమెకు కాపలాగా వికృతాకారులైన రాక్షస స్త్రీలు ఆమె చుట్టూ ఉన్నారు. రావణుని వరించమని సీతను భయపెడుతున్నారు. రాక్షస స్త్రీల మధ్య ఉన్న సీతను నేను చూశాను. నీ భార్య సీత నీతో ఉన్నప్పుడు సకల భోగములు అనుభవించిన సీత ఇప్పుడు కష్టములను అనుభవిస్తూ ఉంది. ఆమె దీనంగా ఉంది. ఎల్లప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఎప్పుడు వచ్చి తనను ఆ రాక్షసుని చెర నుండి విడిపిస్తావా అని ఎదురుచూస్తూ ఉంది. ఆమె మరణించడానికి సిద్ధంగా ఉంది. అటువంటి సీతను నేను చూశాను. సీతతో ఎలా మాట్లాడాలో తెలియక ఇక్ష్వాకు వంశమును మీ చరిత్రను ఆమె వినేటట్టు వర్ణించాను. అప్పుడు సీత నన్ను చూసింది. నేను నా గురించి మీ గురించి తెలిపాను. నీకు సుగ్రీవునికి స్నేహం కుదిరినదని, సుగ్రీవుడు పంపగా నేను వచ్చానని చెప్పాను. నా మాటలు విని సంతోషించిన సీతను నేను చూశాను. ఆమె నాతో చాలా విషయాలు మాట్లాడింది. నీవు సీత చిత్రకూట పర్వతము మీద ఉండగా జరిగిన కాకి వృత్తాంతము నాకు ఆనవాలుగా చెప్పింది. ఆమె నాతో ఇలా అంది. ఓ హనుమా, నీవు ఇక్కడ చూసిన విషయాలు చూసినట్టు రామునితో సుగ్రీవునితో చెప్పు. నన్ను చూసినట్టు ఆనవాలుగా ఈ చూడామణిని రామునికి ఇవ్వు. రామునితో ఇంకా నా మాటగా ఇలా చెప్పు. ఓ రామా, నేను ఇంకా ఒక్క మాసము మాత్రమే జీవిస్తాను. ఆ తరువాత నేను జీవించుట దుర్లభము అని సీత నీతో చెప్పమని నాతో చెప్పింది అని హనుమంతుడు రామునితో సీత గురించి చెప్పాడు. సీత తనకు ఆనవాలుగా ఇచ్చిన చూడామణిని రామునికిచ్చాడు. శ్రీమద్ రామాయణం సుందరకాండ అరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.